Hi friends, welcome back to our channel. ఈరోజు ఇక్కడ పప్పు బీరకాయ అయితే చేస్తున్నానండి. పిల్లల కోసం మా కోసం కూడా ఎంతో tasty ga చాలా చిక్కగా చాలా బాగుంటుందండి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక రెండు బీరకాయలు, కొంచెం పప్పు, కొంచెం చింతపండు, ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు అయితే తీసుకున్నానండి. నేను బీరకాయలు అయితే చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకుని అయితే కడుక్కొని అయితే పక్కన పెట్టుకున్నానండి. మనం ముందుగా అయితే పప్పుని ఇక్కడ చిన్న బాండి పెట్టి అయితే నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే అందులో ఏమి ఏమీ వేసుకోకుండా కొంచెం డ్రైగానే నేనైతే పప్పునైతే ఫ్రై చేస్తున్నాను. ఇలా చేసుకుని మనం పప్పు ప్రిపేర్ చేసుకుంటే పప్పు బీరకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇక్కడైతే నేను కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసి అయితే నేను ఇంకా తీసేసానండి. ఇంకా సరిపోతుంది. ఇలాగా సిమ్లీలో పెట్టుకుని అయితే ఫ్రై చేస్తాను. మరీ ఎక్కువగా హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది కాబట్టి. తర్వాత నేను ఇక్కడ ముందు నేను పప్పు క్లీన్ చేసుకోలేదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఫ్రై చేసిన తర్వాత తర్వాత క్లీన్ చేస్తున్నానండి. అయితే నేను ఇక్కడ కుక్కర్లో వేసేస్తున్నానండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం పప్పును వేసేసుకొని కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, టమాటా అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఈ పప్పు బీరకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం మనం మొత్తం అన్నీ కూడా కుక్కర్లో పెట్టేసుకొని వేసేసుకోవడమేనండి. తర్వాత నేను దీనికి మొత్తం టేస్టీకి సరిపడా పసుపు, కొంచెం కారం, కొంచెం ఇంకా ఎక్కువ తినే వాళ్ళు అయితే కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ అయితే వేసానండి. దీన్ని అయితే ఒక ఆరు విజిల్స్ వచ్చేదాకా అయితే మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చూసారండి, బాగా ఉడికిపోయింది, చాలా బాగా ఉడికిందండి మెత్తగానే. మనం గరిటెతో మెదుపుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ అయితే చింతపండు వేయలేదండి, లాస్ట్లో చింతపండు పులుసు అయితే నేను వేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మనం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీన్ని పోపు వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి మనం పప్పు బీరకాయ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను పోపు అయితే వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, మెంతులు, డైజెషన్ కోసం మెంతులు కూడా వేస్తున్నానండి. ఆవాలు, కొంచెం జీలకర్ర. మనం ఇవి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇవి మన గోల్డ్ కలర్లో వచ్చింది అట్లా సరిపోతుందండి. మరి ఎక్కువగా మాడిపోయినా పోపు మనకి పప్పు టేస్ట్ అనేది బాగోదు. అందుకని కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని మనం పప్పు దీంట్లో వేసేసుకొని లాస్ట్ ఫైనల్ పప్పునైతే అయిపోయిందండి. అంటే ఒక టూ మినిట్స్ అయితే మనం పప్పునైతే గ్యాస్ స్టవ్ మీద ఒక సిమ్లో పెట్టుకుని అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే చింతపండు పులుసు వేసాం కదండి మనం, అందుకని కొంచెం అది పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ అయితే మనం గ్యాస్ మీద అయితే పెట్టుకోవడమే. ఫైనల్లీ పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఫైనల్లీ మనం పప్పు అయితే దింపేసుకోవటమే. రైస్లోకి చక్కగా ఆవకాయ పచ్చడి వేసుకొని లేదా టమాటా పచ్చడి వేసుకొని వడియాలు వేపుకొని పప్పు బీరకాయ పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుందండి. నేను ప్రిపేర్ చేసిన ఈ పప్పు బీరకాయ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.